నమస్తే, welcome to Telugu Popular T V. ఈరోజు మనతో పాటు మన పాపులర్ టీవీ స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం స్టార్ట్ అయింది కదండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది టూ సిరీస్ వాళ్ళకు ఎలా ఉందండి?
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మనం గత వీడియోలో వన్ నంబర్ సిరీస్ వాళ్ళ గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే వన్ నంబర్ సిరీస్లో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మనం తెలుసుకోబోయేది టూ నంబర్ సిరీస్ గురించి అండి. అంటే టూ నంబర్ సిరీస్ అంటే two eleven twenty twenty nine, అది ఏ మంత్లో అయినా కావచ్చు, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ డేట్లలో గనక పుడితే మీరంతా టూ నంబర్ సిరీస్లోకి వస్తారు. టూ నంబర్ సిరీస్ అంటే చంద్రుడు ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది, అంటే మూన్ రిప్రజెంట్ ఉంటారు. కాబట్టి టూ నంబర్ వాళ్ళు ఎక్కువగా సెన్సిటివ్గా ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఈ ఎయిట్ నంబరు, ఈ టూ నంబర్ అనేది వాటర్ ఎలిమెంట్, ఎయిట్ నంబర్ అనేది ఐరన్ ఎలిమెంట్. అంటే అంటే నీరు ఇనుము ఒకే దగ్గర ఉంటే రెండు జంగ్ వచ్చేస్తాయి. కాబట్టి వీళ్లకు కూడా ఈ సంవత్సరము కొంత నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది రెండో నంబర్ వాళ్ళకి. అంటే రెండో నంబర్ అనేది సెన్సిటివ్, ఎయిట్ నంబర్ అనేది చాలా హార్డ్. కాబట్టి ఒక్క సంవత్సరంలో రీజన్ ఏంటంటే రెండో నంబర్ హౌస్లోకి ఈ ఎయిట్ నంబర్ వాళ్ళు వచ్చినప్పుడు కొంత వ్యతిరేకతగానే ఉంటుంది. కాబట్టి మీరు ఈ సంవత్సరంలో ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటే ఎక్కువ మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలకు డిప్రెషన్లోకి వెళ్ళకండి. వీటితో పాటు హెల్త్ పరంగా అలర్జీస్, అదేవిధంగా ఈ స్కిన్కి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఆస్తమా, లంగ్స్ సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇంకా రాబోయే విషయాల గురించి మనం అన్ని క్లియర్గా తెలుసుకుందాం.
సార్, టూ నెంబర్ సిరీస్ వాళ్ళు ఏ వృత్తిలో రాణించగలరండి?
అయితే టూ నంబర్ వాళ్ళు ఏ ఏ ప్రొఫెషన్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అంటే ముఖ్యంగా టూ నంబర్ సిరీస్ ముఖ్యంగా మనకి రీసెర్చ్ పర్పస్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, వీటితో పాటు మెయిన్గా హీలింగ్ పర్పస్ వాళ్ళకి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటితో పాటు టూ నంబర్ అనేది మనకి వాటర్ రిలేటెడ్ ఎలిమెంట్ కాబట్టి వాటర్ రిలేటెడ్ ఎనీ బిజినెస్ అండి, అంటే మిల్క్ కూడా వాటర్ రిలేటెడ్ బిజినెస్సే, కూల్ డ్రింక్స్ వాటర్ రిలేటెడ్ బిజినెస్సే, ఆక్వాకల్చర్ కూడా వాటర్ రిలేటెడ్ బిజినెస్సే, డైరీ ప్రోడక్ట్స్, డైరీ ఫార్మ్స్ ఇవన్నీ కూడా వాటర్ రిలేటెడ్ బిజినెస్. కాబట్టి ఎన్ని వాటర్తో లింక్ ఉన్న బిజినెస్లు కనుక మీరు చేస్తే టూ నంబర్ వాళ్ళకి చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ టూ నెంబర్ సిరీస్ వాళ్ళు ఒకవేళ పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఎటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలండి?
అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి టూ నంబర్కి మనము రిలేషన్ చూసినప్పుడు ఆపోజిట్గా ఉంది కాబట్టి మీరు ఈ సంవత్సరంలో మ్యారేజ్ని వాయిదా వేయడం చాలా మంచిది. ఒకవేళ లేదండి మ్యారేజ్ చేసుకోవాలి, ఏజ్ అయిపోతూ ఉంటుంది, కంపల్సరీగా కావాలి అనుకుంటే మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఈ ఫైవ్ నంబర్ సిరీస్ కానివ్వండి, six number series, seven number series వాళ్ళని మీరు మ్యారేజ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఉదాహరణకి ఫైవ్ నంబర్ సిరీస్ అంటే ఏంటి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలో ఏ మంత్లో అయినా కానివ్వండి, వీళ్లతో చేసుకుంటే మీ marriage compatibility, marriage matching and ఇద్దరి మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. సెకండ్ ప్రిఫరెన్స్ మీరు ఏ నెంబర్కి ఇవ్వచ్చు? ఆరు నంబర్కి ఇవ్వచ్చండి. అంటే ఆరు, పదహైదు, ఇరవై నాలుగు తేదీలలో పుట్టిన వాళ్ళకి కూడా ఈ టూ నంబర్ సిరీస్ వాళ్ళకి మ్యారేజ్ కంపాటిబిలిటీ, వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. మూడోగా అవకాశం మీరు ఎవరికి ఇవ్వాలి థర్డ్ ప్రిఫరెన్స్ ఇన్ మ్యారేజ్లో అంటే సెవెన్ నంబర్ సిరీస్. ఎందుకంటే రెండు ఏడు మంచి కాంబినేషనే కాబట్టి ఎవరైతే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలలో పుట్టున్నారో అటువంటి వాళ్ళు కూడా ఈ టూ నంబర్ సిరీస్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు. టూ నంబర్ వాళ్ళు కూడా సెవెన్ వాళ్ళతో మ్యారేజ్ ఒప్పుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఇయర్ నంబర్ సరిగా లేనప్పుడు కనీసం మ్యారేజ్ కంపాటిబిలిటీ అయినా బాగుంటే మీ మ్యారేజ్ లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారండి.
ఈ టూ నెంబర్ సిరీస్ వల్ల లక్కీ నెంబర్ ఏంటి సార్ ఈ year?
Two number series మనకు చూడండి, టూ నంబర్ అంటే చంద్రుడిని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి టూ నంబర్ వాళ్ళకి లక్కీ నంబర్స్ వచ్చేసి వన్ నంబర్ చాలా బాగుంటుంది, ఫైవ్ నంబర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, సిక్స్ నంబర్ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఎక్కడెక్కడ వాడాలి మీ లక్కీ నంబర్స్ని అంటే మీ బ్యాంక్ అకౌంట్లో కానివ్వండి, మీ మొబైల్ నంబర్లలో, మీ వెహికల్ నంబర్లలో, మీ మొబైల్ పాస్వర్డ్లలో, మీ గూగుల్ పే, ఫోన్పేలలో కూడా మీ లక్కీ నంబర్ని గనక వాడితే మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మీరు ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు ఆల్ న్యూ వర్క్స్, మీ జీవితంలో ఈ వర్క్ స్టార్ట్ చేస్తే నాకు సక్సెస్ వస్తుంది అనే ఏవైనా వర్కులు ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే సిరీస్లో గనక మీరు స్టార్ట్ చేస్తే చాలా ఎక్సలెంట్గా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఉదాహరణకి చూడండి, ముఖ్యంగా ఈ టూ నంబర్ సిరీస్ వాళ్ళు ఒకటి పది పంతొమ్మిది డేట్లలో కానివ్వండి, ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఆరు పదహైదు ఇరవై నాలుగు తేదీలలో గనక మీరు ఏ శుభకార్యాలు కానివ్వండి, ఏ కొత్త కార్యక్రమాన్ని చేసినా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది.
టూ నెంబర్ సిరీస్ వాళ్ళ లక్కీ కలర్ ఏంటి సార్ ఇయర్?
అయితే టూ అంటే మనకి చంద్రుడు కాబట్టి ముఖ్యంగా వైట్ కలర్, గ్రీన్ కలర్ వాడి చూడండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం మీద బయటికి వెళ్ళేటప్పుడు, మీరు ఎవరినైనా కలవడానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన బాండ్ మీద సైన్ చేసేటప్పుడు, అగ్రిమెంట్ మాట్లాడుకునేటప్పుడు ఈ రెండు రకాల కలర్స్ వైట్, గ్రీన్ వేసి చూడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
టూ నెంబర్ సిరీస్ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చేయాల్సిన రెమెడీస్ ఏంటి సార్?
అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమానికి మీరు బయటికి వెళ్ళినప్పుడు మీరు ఏ డైరెక్షన్లోకి వెళ్ళాలి కూడా తెలుసుకోండి. మీరు ముఖ్యంగా ఏ డైరెక్షన్లోకి వెళ్ళాలంటే వెస్ట్ పడమర సైడ్ ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్ ముందుకు వెళ్ళి నాలుగైదు అడుగులు కనుక ముందుకు వెళ్ళి మీ పనులు స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా రెమెడీస్ అండి. రెండో నంబర్ వాళ్ళు ఎక్కువగా మానసికంగా చాలా డిప్రెషన్లో ఉంటారు కాబట్టి ఈ మానసికంగా మీరు స్ట్రాంగ్గా ఉండాలి అంటే వైట్ క్రిస్టల్ బ్రాస్లెట్ అని మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. వైట్ క్రిస్టల్ బ్రాస్లెట్ అది ఎడమ చేయికి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. వైట్ క్రిస్టల్ బ్రాస్లెట్ వలన మన బాడీలో ఆరా లెవెల్స్ని పెంచుతుంది, ప్లస్ మానసికంగా సమస్యలను దూరం చేస్తుంది. మీరు చాలా బలంగా ఉంటారు, ఏ సమస్య వచ్చినా దృఢంగా నిలబడతారు. కాబట్టి వైట్ క్రిస్టల్ బ్రాస్లెట్ వాడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు గతంలో ఏ వర్కులు అయితే ఉన్నాయో వాటిని చేస్తూ ఉంటే మంచిది. కొత్త రకాల కార్యక్రమాలను పోస్ట్ బంద్ చేసుకుంటే చాలా మంచిదండి. Thank you very much.
విన్నారు కదండి గురుగారు చెప్పింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం టూ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి.